జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, ఈరోజు నూతన సంవత్సరం వేడుకలను జరుపుకుంటున్న బహుజన బంధువులందరికీ మన చరిత్ర కోసము తెలియాల్సిన అవసరం ఉంది కనుక ఈరోజు కోరేగావ్ సంఘటనను, కోరేగావులో 1818 జనవరి 1వ రోజు పీష్వాల సైన్యము 27,000 మంది సైన్యాన్ని, మహర్ సైన్యం అంటే దళిత సేనాలు 750 మంది 27,000 మందిని తరిమి కొట్టి బహుజన విజయాన్ని చాటి చెప్పిన రోజు కనుక మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఆ చరిత్రను మీకు వినిపిస్తున్నాను. కోరేగావు విజయోత్సవ సభలు జరుపుకుందము, మన జాతుల నిదుర నుండి మనం లేపుకుందము. కోరేగావు విజయోత్సవ సభలు జరుపుకుందము, మన జాతుల నిదుర నుండి మనం లేపుకుందము. గత చరితల కథలను వివరించ కదులుదాం, బహుజన చైతన్యాన్ని తట్టి లేపుదాం. విషు హ్యాపీ న్యూ ఇయరులో విజయోత్సవ వేడుక, విషు హ్యాపీ న్యూ ఇయరులో విజయోత్సవ వేడుక, అందిద్దాం కోరేగావు వీరులకు కానుక. కోరేగావు విజయోత్సవ సభలు జరుపుకుందము, మన జాతుల నిదుర నుండి మనం లేపుకుందము. 5000 ఏండ్ల నుండి అణిచివేస్తూ ఉండిరి, అడుగడుగున మనలను అవమానపరుచుతుండిరి, ఊరికి దూరంగా ఉంచి విషము చిమ్ముతుండిరి, కంటబడితే గద్దలోల మనల పొడిచి వేసిరి. భరించ కొద్ది బ్రాహ్మణులు ఇంక రెచ్చిపోయిరి, భరించ కొద్ది బ్రాహ్మణులు ఇంక రెచ్చిపోయిరి, శూద్ర జనుల శ్రమను దోస్తు వాళ్ళు బతుకనేర్చిరి. కోరేగావు విజయోత్సవ సభలు జరుపుకుందము, మన జాతుల నిదుర నుండి మనం లేపుకుందము. 1818 జనవరి 1 భీమనది ఒడ్డు మీద జరిగిన మహాపోరిది. 28,000 బ్రాహ్మణ సేనాలను 750 మహరు సేన తరిమగా బ్రాహ్మణ సైన్యాల తలను ఎత్తి నరికిరి, బ్రాహ్మణ సేనాల తలను ఎత్తి నరికిరి, బహుజన విజయాల కపుడెదారులు నిర్మించిరి. కోరేగావు విజయోత్సవ సభలు జరుపుకుందము, మన జాతుల నిదుర నుండి మనం లేపుకుందాము. విషాదాలే కాదు మనకు విజయాలున్నాయని వివరిద్దాం విజయాలను వేడుక జరుపాలని, దళిత జాతి అంటే ఎప్పుడు బలహీనులు కాదని, మా జాతులు తిరగబడితే తలలే తెగుతాయని, నింగినంట వివరిద్దాం కోరేగావు విజయము, నింగినంట వివరిద్దాం కోరేగావు విజయము, బహుజనులను నడిపిద్దాం మహనీయుల బాటను, బహుజనులను నడిపిద్దాం మహనీయుల బాటను. కోరేగావు విజయోత్సవ సభలు జరుపుకుందము, మన జాతుల నిదుర నుండి మనం లేపుకుందము, మన జాతుల నిదుర నుండి మనం లేపుకుందము, మనం లేపుకుందము, మనం లేపుకుందము. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్.